Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం రాజమండ్రిలోని ప్రకాష్ నగర్ ఏరియాలో ఉన్న west face commercial open site చూడబోతున్నాం. ఇది పడమర ఫేసింగ్ ఓపెన్ సైట్, ఖాళీ స్థలం. అండ్ ఇది బడ్జెట్ మాత్రం ఎక్కువ ఉంది, ఎందుకంటే ఇదంతా కూడా కమర్షియల్ ఏరియా కాబట్టి. అండ్ సైట్ కూడా పెద్ద సైట్, ముందే చెప్తున్నా. హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ, అండ్ అదేవిధంగా బ్యాంక్స్ అండ్ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్న వారికి, అటువంటి వారికి అయితే ఇది బెస్ట్ సూటబుల్ ఉంటుంది. సో అలాంటి వారు ఎవరైనా ఉంటే వీడియోలో కంటిన్యూ అవ్వండి. అండ్ ఇది మీరు వీడియో చూస్తున్నారు కదా, ఇది women's college road, Anand Regency hotel ఉంది కదా, ఆనంద్ రీజెన్సీ హోటల్ పక్క నుండి వచ్చినట్లయితే కనుక మేడపాటి షర్మిలారెడ్డి గారి హౌస్ ఉంటుంది, అదేవిధంగా జక్కంపూడి రాజు గారి హౌస్ ఉంటుంది. అది దాటిన తర్వాత భాస్కరరాజు చిల్డ్రన్ హాస్పిటల్ ఉంటుంది. ఫేమస్ చిల్డ్రన్ హాస్పిటల్ ఇది, భాస్కరరాజు హాస్పిటల్ అంటే. హాస్పిటల్ రోడ్డులో వెస్ట్ ఫేస్ సైట్ ఉంది. అండ్ మనం అక్కడ వీడియో చూసాం కదా, స్టార్ట్ చేసిన దగ్గర నుండి ఇది అదే రోడ్లో చివరి ఇంకొక రో లోపల రోడ్డు, ఇది ఇన్సైడ్ రోడ్డు. ఇది వచ్చేసి ప్రకాష్ నగర్ ఏరియా. అండ్ ఈ పక్కనే ఆర్కే హాస్పిటల్ ఉంటుంది, మీరు చూస్తున్నారు కదా, అది ఆర్కే హాస్పిటల్. అండ్ ఇలా పైకి వెళ్ళినట్లయితే రామాలయం సెంటర్ వస్తుంది, A V road, J N road junction అది. అక్కడ నుండి రైట్ తీసుకున్నట్లయితే కాంప్లెక్స్కి వెళ్ళిపోతుంది, R T C complex. And K L M shopping mall, Max ఇవన్నీ కూడా అక్కడే ఉంటాయి. స్పెన్సర్స్ ఉంది దగ్గరలో. సో ఈ రోడ్డుకి ఈ రోడ్డుకి మధ్యలో ఒక కనెక్టింగ్ రోడ్డు ఉంటుంది. సో ఉమెన్స్ కాలేజ్ రోడ్డుకి అదేవిధంగా ప్రకాష్ నగర్ ఈ రోడ్డుకి మధ్యలో కనెక్టింగ్ రోడ్లో Bhaskararaju children hospital and Bhashyam junior college, ఈ రెండు కూడా పక్క పక్కన ఉంటాయి. ఆ రెండు దాటుకుని వచ్చినట్లయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మనం అటువైపు నుండి వచ్చాం, ఆపోజిట్గా వచ్చాం. మీకు వెహికల్స్ పాస్ అవుతున్నాయి. అది women's college road, video starting చేసింది ఉమెన్స్ కాలేజ్ రోడ్డు. వెహికల్స్ కనిపిస్తున్నాయి చూడండి. అక్కడ నుండి లోపలికి ఎంతో దూరం కాదు, జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ లోపే ఉంటుంది. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇదే సైటు. ఇది వెస్ట్ ఫేస్, పడమర ఫేస్ వస్తుంది. అంటే కార్నర్కి సెకండ్ బిట్ చూడండి, అది కార్నరు, కార్నర్ పక్కన ఒక సైట్ ఉంటుంది. అది కాకుండా ఇది సెకండ్ సైట్ వస్తుంది. పడమర ఫేసింగ్ ఆరు వందల యాభై గజాలు, six fifty square yards. And ఇదంతా కూడా మొత్తం రాజమండ్రిలో కమర్షియల్ ఏరియా వస్తుంది, ఎందుకంటే అన్ని హాస్పిటల్స్, బ్యాంక్స్, స్కూల్స్ అన్నీ కూడా ఇటే ఉంటాయి. సో ఇది కమర్షియల్గా యూజ్ అవుతుంది. ఆరు వందల యాభై గజాల west face commercial site. And సెంట్లలో చూసుకుంటే థర్టీన్ పాయింట్ ఫైవ్ సెంట్స్, పదమూడున్నర సెంట్లు వస్తుంది. అండ్ ఇది కొలతలు యాభై ఇంటూ నూట పదిహేడు, fifty feet width and depth వచ్చేసి వన్ సెవెంటీన్, నూట పదిహేడు లెంత్ వస్తుంది. ఇందులో ఒక ఓల్డ్ హౌస్ ఉంటుంది, వాళ్ళదే అది. ఎప్పుడు ఆ హౌస్ ఇది అంతా కూడా కొలాప్స్ అయిపోయింది.
సో ఇదంతా కూడా యాక్చువల్గా నీట్గా రెడీ చేస్తే కనుక మొత్తం క్లీన్గా కనిపిస్తుంది. బట్ ఈ స్టేజ్లో అయితే మీకు అర్థం కాదు. బట్ అన్ని చెట్లు మొత్తం హౌస్ అంతా కూడా డిమాలిష్ చేసేసి మెట్టబోయిస్తే చాలా మంచి సైట్ ఇది. యాభై ఇంటూ నూట పదిహేడు కొలతలు, మొత్తం ఆరు వందల యాభై గజాలు. మనం ఇక్కడ గజం రేట్ చూసుకున్నట్లయితే కనుక లక్ష అరవై వేలు చెప్తున్నారు, వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్. యాక్చువల్గా మీరు అనుకోవచ్చు కొంచెం ఎక్కువ ఉందని అనుకోవచ్చు, బట్ ఈ ఏరియాలో అయితే డిమాండ్ ఉంది. అలాగని ప్రైస్ అయితే ఫిక్స్డ్ కాదు, ప్రైస్ నెగోషియబుల్ ఉంది. సిట్టింగ్ వస్తే కంపల్సరీ తగ్గిస్తారు. బట్ ఇది ఓన్లీ ఫర్ హాస్పిటల్స్ పర్పస్, స్కూల్స్కి, అదేవిధంగా అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. అండ్ ఓవరాల్గా అది పది కోట్ల పైన ఉంది ఒక బడ్జెట్. అండ్ ఈ ప్రాపర్టీని కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్ చూడండి. Prakash Nagar round park and police station two ninety meters. చూసారు కదా, round park and police station కూడా జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్స్ లోపు ఉంది. అదేవిధంగా ఉమెన్స్ కాలేజ్ మరియు టీటీడీ కళ్యాణ మండపం ఉంటుంది, రెండు పక్క పక్కనే, అది ఫోర్ హండ్రెడ్ మీటర్స్. అదేవిధంగా Ramalayam centre, Max cloth showroom, K L M, J N road, A V road అంతా జంక్షన్ ఉంటుంది, అది ఫోర్ ఫిఫ్టీ మీటర్స్. అండ్ అదేవిధంగా ఎస్కేవిటీ స్కూల్ ఉంది ఈ రోడ్లో, అది eight fifty meters. Kambala Cheruvu centre one point three K M, KIMS Bollineni hospital ఉంది కదా, అది వన్ కేఎం ఉంది షెల్టన్ హోటల్ దగ్గర. అదేవిధంగా Rajahmundry R T C complex one point three K M, government hospital one point eight K M, Rajahmundry railway station three point three K M, Rajahmundry airport twelve point three K M. So Rajahmundry నడిబొడ్డున వస్తుంది, అది కూడా కమర్షియల్ ఏరియా ఇది. సో మీకు అనిపించవచ్చు గజం లక్ష ఉంది కదా ఏరియాలో అని చాలామంది అంటున్నారు. So depends upon the demand, అక్కడ డిమాండ్ని బట్టి కాస్ట్ ఉంటుంది. డాక్యుమెంట్ ఐజ్ కూడా బాగానే ఉందని చెప్పేసి ఓనర్ గారు చెప్పారు. సో ప్రాబ్లం లేదు. బట్ మరొకసారి చెప్తున్నాను చూడండి, ఇది వెస్ట్ ఫేస్ పడమర ఫేసింగ్, ఆరు వందల యాభై గజాలు, thirteen point five cents. And దీని కొలతలు ఫిఫ్టీ ఇంటూ వన్ సెవెంటీన్, యాభై అడుగుల వెడల్పు, పొడవు నూట పదిహేడు అడుగులు ఉంది. మొత్తం ఆరు వందల యాభై గజాలు, గజం లక్ష అరవై వేలు. ఈ సైట్ కావాలనుకుంటే కనుక మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి, కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. Thank you for watching V I P Properties Online. For more videos please subscribe to our channel. Thank you.